మా అక్కా దేవో మా అక్క గృహాసత్యం బట్టి నేనామంటే మనలో గణం కాక వారి దేవుడే అని అన్ని జను ఎందుకు చెప్పుకున్నారు మా దేవుడు ఆకాశం ఉంటున్నాడు తన పిచ్చి వచ్చినట్టుగా సైన్ చేస్తున్నాడు వారి విగ్రహం వెండి బంగారం మనుషులు చేతి పడరు వాడిని నోరుండి వరకు కండు నుండి వాసన చూడవు చేతి నుండి ముందుకోవాల నుండి నడవవు గొంతుకుతో మాట్లాడవు వాటి చేయవారు వాటి ఏదో నమ్మించేవారు అన్నట్టు వాటి వారే ఉన్నారు ద్వారా యుహోన్ నమ్ముకోండి ఆయన వాడు సహాయము వారికి వేయడము అహ్రోన్ నవ్లిస్తున్నారా యుహోవా నమ్ముకోండి ఆయన వాళ్ళ సహాయము వారికి వేయడము యహోయంతి భయపెట్టుకున్న తర్వాత లేదా యహోయంతి నమ్మిక ఆయన ఆయన వరికి చేయడము యహో మనం మర్చిపోలేదు ఆయన మొహం నా ఆశీర్వదించును ఇస్రాయిలియన్ ఆశీర్వదించను ఆహ్వానిస్తూ నా ఆశీర్వదించును ఆమె